Hello friends, blouse cutting video చూద్దామండి. థర్టీ టూ సైజు నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ సైజు. ఈ బ్లౌజు ఎలా కట్ చేయాలో చూడండి. ఇది లైనింగ్ అండి, ఇది బ్లౌజ్ పీసు. ముందైతే లైనింగ్ కట్ చేద్దాం. లైనింగ్ కట్ చేయాలి అంటే ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఇలా మిషన్ అంచులు ఉంటాయి కదండి, ఇవి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ విధంగా ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ కింద హెచ్చు తగ్గులు, ఈ క్రాస్ వచ్చింది కదండి, హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసుకోవాలి. ఇలా హెచ్చు తగ్గులు కట్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో మెజర్మెంట్ బ్లౌజ్ నుండి మార్క్ చేద్దాం. ఈ విధంగా మెజర్మెంట్ బ్లౌజు బ్యాక్ సైడ్ పై వైపు పెట్టాలి. ఈ విధంగా పై వైపు పెట్టాలండి. ఈ బ్యాక్ డాట్ ఉంది కదా, ఈ బ్యాక్ డాట్ నుండి షోల్డర్ వరకు ఈ విధంగా పట్టుకోవాలి. బ్లౌజ్ వచ్చేసి ఇలా పట్టుకొని కింద ఖర్చుకి హాఫ్ ఇంచు క్లాత్ వదలాలి. వీపట్టి స్టిచ్ చేస్తాం కదా, వీపట్టి కోసం హాఫ్ ఇంచు క్లాత్ వదిలి మీరు మర్చిపోతే లైన్ అయినా డ్రా చేసుకోవచ్చండి. ఈ విధంగా హాఫ్ ఇంచు క్లాత్ వదిలి ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా పెట్టాలి. ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి, ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. సేమ్ ఇలాగే ఈ చివరన కూడా ఇదే బ్లౌజ్ ఇలా పెట్టి ఇలా మార్కింగ్ చేయాలి. మనం స్ట్రైట్ లైన్ డ్రా చేయాలి కదా, ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు వదిలాం కదా, వదిలి మనం మార్క్ చేసుకున్నాం. పైన ఖర్చుకి షోల్డర్ జాయింట్స్కి ఖర్చు కావాలి కదా, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజు నడుం కొలత ఎలా చూడాలో చూడండి. నడుం లూజ్ ఎలా చెక్ చేసుకోవాలో ఇదిగోండి, ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా టేప్తో కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. ఈ కాజాపట్టి కౌంట్ చేయకూడదండి. కాజాపట్టి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇలా టేపు ఇలా పట్టుకోవాలి. ముప్పై రెండు ఇంచులు ఉందండి, ముప్పై రెండు ఇంచులు వచ్చింది. ఈ బ్లౌజు నడుము కొలత వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. మనం ఇక్కడ ఇది డబుల్ ఫోల్డింగ్ పైన, ఇది టోటల్ నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు కదండి. మనం డబుల్ ఫోల్డింగ్ బ్యాక్ సైడ్ మాత్రమే, ఇది ఫోల్డింగ్ పైన కట్ చేస్తున్నాం కాబట్టి ముప్పై రెండులో బ్యాక్ ఫోల్డింగ్ ఉంటుంది, మళ్ళీ ఫ్రంట్ కట్ చేసినప్పుడు ఫ్రంట్ ఫోల్డింగ్ ఉంటుంది. కాబట్టి ముప్పై రెండు ఇంచులో నాలుగో వంతు ఎంత అయితే వస్తుందో అంత నోట్ చేసుకోవాలి. ఇప్పుడు ముప్పై రెండు ఇంచులో నాలుగో వంతు ఎనిమిది ఇంచులు వస్తుంది కదండి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి టేప్తో. ముప్పై రెండు ఇంచుల వరకు ఇలా టేపు ఇలా ఫోల్డ్ చేసి ముప్పై రెండు ఇంచులు ఆపు పదహారు వచ్చింది. పదహారులో ఆపు ఎనిమిది, నాలుగో వంతు కదా మనం తీసుకోవాల్సింది. ఇదిగోండి ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిది ఇంచులు ఇక్కడ నోట్ చేసుకుందాం. ఇప్పుడు మనము ఈ బ్లౌజ్కి నడుము లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు మార్క్ చేయాలి.
ఈ విధంగా ఎనిమిది ఇంచులకు మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ స్టిచ్ చేస్తాం కదా ఏ సైజ్ వరకైనా, ఈ బ్యాక్ డాట్ కోసము వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చెస్ట్ లూజు ఈ షోల్డర్ కంటే ఈ ఈ పైన మార్కింగ్ ఉంది కదండి, ఈ మార్కింగ్ కంటే కొంచెం కింద చెస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అంటే మనకు నడుము లూజు ప్రకారం అండి బ్లౌజ్ కట్ చేసేది. మనకు నడుము లూజ్ ఒక్కటి వస్తే బ్లౌజ్ మొత్తం కట్ చేయొచ్చు, మనకు ఎటువంటి కొలత అనేది అవసరం లేదు, నార్మల్గా కట్ చేసేయచ్చు మనకు తెలిసి. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ఈ ఎనిమిది ఇంచులకు వన్ ఇంచు యాడ్ చేయాలి. వన్ ఇంచు యాడ్ చేస్తే తొమ్మిది ఇంచులు. ఈ తొమ్మిది ఇంచులు ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్. ఏ సైజు వారికైనా నడుము లూజ్ ఎంత అయితే వచ్చిందో దానికి వన్ ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేయాలి మార్క్ చేయాలి. ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మెయిన్ పెద్ద సైజ్ బ్లౌజులు చిన్న సైజ్ బ్లౌజులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ ఎవి అంటే ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజు. చిన్న సైజ్ బ్లౌజు ముప్పై నుండి ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజు. ఇవి ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఈ పెద్ద సైజ్ బ్లౌజ్ ఏది, చిన్న సైజ్ బ్లౌజ్ ఏది. మనకు నడుము కొలత వచ్చేది పెద్ద సైజ్ బ్లౌజ్, చిన్న సైజ్ బ్లౌజ్. ఇది ముప్పై రెండు ఇంచులు నడుము కొలత కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకి నడుము లూజ్ ఎంతైతే వస్తుందో దానికి ఒకటి పావు ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ తీసుకోవాలి. చిన్న సైజ్ వారికి నడుము లూజు మొత్తం టోటల్ వచ్చిన దానికి నాలుగో వంతు, అందులో నాలుగో వంతు చేస్తే ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ మార్క్ చేయాలి. పెద్ద సైజ్ వారికి ఒకటి పావు ఇంచు తీసుకోవాలి, చిన్న సైజ్ వారికి వన్ ఇంచు యాడ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు నేను వన్ ఇంచు యాడ్ ఒకటి పావు ఇంచు యాడ్ చేసి తొమ్మిది పావు తీసుకుంటున్నానండి. పావు ఇంచు యాడ్ చేసి చెస్ట్ లూజ్ అనేది ఈ బ్లౌజ్కి తొమ్మిది పావు ఇంచు తీసుకుంటున్నాను. తొమ్మిది పావు ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నెక్ షోల్డర్ తీసుకోవాలి. ఇది ఏ సైజ్ బ్లౌజ్, ముప్పై రెండు ఇంచులు అంటే పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. చిన్న సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలి. ఇది పెద్ద సైజ్ కాబట్టి ఐదున్నరకు మార్క్ చేస్తున్నాను. నెక్ షోల్డర్ ఐదున్నరకు మార్క్ చేస్తున్నాను. ఇదే ఐదున్నర చంక డౌన్ కోసము కొంచెం కింద మార్క్ చేయాలి, ఎందుకంటే మనం నార్మల్గా మార్కింగ్ పెడితే అటు ఇటు అవుతుంది కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఎంతైతే మార్క్ చేసామో అదే చంక డౌన్ కోసం ఇక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఆరు ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులకు మార్క్ చేయాలి.
ఎవరికైనా చంకడౌన్ ఆరు ఇంచులు తీసుకోవచ్చు, అంటే ఏ సైజ్ వరకైనా ఆరు ఇంచులు తీసుకోవచ్చు. మరి చిన్న సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, నడుము loose twenty four twenty five అలా ఉన్న వారికి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ ఈ కార్నర్ మిడిల్లో ఒక లైన్ డ్రా చేయాలండి. మనకు ఆర్మ్ ఇలా రౌండ్ తిరుగుతుంది కదా, ఆ రౌండ్ కోసం. ఇప్పుడు ఇక్కడ ఎంతకు మార్కింగ్ చేయాలంటే పెద్ద సైజ్ వారికి ఒకటిన్నరకు మార్కింగ్ చేయాలి, చిన్న సైజ్ వారికి ఒకటి బావుకు మార్క్ చేయాలి. ఇది థర్టీ టూ సైజు కాబట్టి పెద్ద సైజ్ బ్లౌజ్ పెద్ద సైజ్ వారికి ఒకటిన్నరకు మార్కింగ్ చేయాలి కాబట్టి ఒకటిన్నరకు మార్కింగ్ చేశాను. ఇవి కొన్ని గుర్తుపెట్టుకోవాలండి, కొన్ని బండ గుర్తులు ఉంటాయి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులండి. చిన్న సైజ్ బ్లౌజ్కైనా పెద్ద సైజ్ బ్లౌజ్కైనా షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులే ఉండాలి, మిగతాది వచ్చేసి నెక్. ఇప్పుడు మనము ఈ బ్లౌజ్కి ఖర్చుకి ఎంత ఎక్స్ట్రా తీసుకో, ఖర్చుకి క్లాత్ కావాలి కదండి, ఖర్చుకి ఒకటి ఒకటిన్నర ఇంచు ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు తీసుకుంటున్నాను. మీ ఇష్టం, రెండు ఇంచులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నెక్ తీసుకోవాలి, బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఈ బ్యాక్ ఇది వీపు ఉంటుంది కదండి, ఇలా పట్టుకొని కింద ఖర్చు కోసం ఆపించి వదలాలి. కింద ఖర్చు కోసం ఆపించి వదిలి ఇలా పెట్టాలి. పెట్టి ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది. ఇది పైపింగ్ ఏమన్నా ఈ బ్లౌజ్కి పైపింగ్ ఏమన్నారండి, కాబట్టి పైపింగ్ వేయడానికి క్లాత్ కావాలి కదా, పైపింగ్ వేసిన గల్లపట్టు వేసిన క్లాత్ కావాలి. పావించు క్లాత్ తీసుకోవాలి. కింద ఖర్చుకి ఆపించు క్లాత్ వదిలి బ్లౌజు ఎక్కడి వరకు వచ్చిందో మార్క్ చేయాలి. చేసి పైన ఖర్చుకి కావాలి కదా, పావించుకు మార్కింగ్ చేశాను. ఇప్పుడు నెక్ వచ్చేసి ఎంత ఉందో చూద్దాం. పదిన్నర ఉందండి, ఒక పాయింట్ తక్కువ. ఇదే పదిన్నర కొంచెం ఇక్కడ జరుపు కూడా మార్క్ చేయాలి. ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ రెండున్నర ఇంచులు వచ్చిందండి. మొత్తం టోటల్ ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, షోల్డర్ మూడు ఇంచులు పోతే మిగతాది రెండున్నర ఇంచులు నెక్. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ ఎంత తీసుకోవాలి, ఈ రెండున్నర ఇంచులకు హాఫ్ ఇంచు యాడ్ చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ వారికే కాదండి, చిన్న సైజ్ వారికి కూడా నెక్ చిన్న సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదు ఇంచులు మార్క్ చేస్తాం. అందులో మూడు ఇంచులు షోల్డర్, నెక్ వచ్చేసి రెండు ఇంచులు. ఆ రెండు ఇంచులకు హాఫ్ ఇంచు యాడ్ చేసి నెక్ డీప్ అనేది రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఈ పెద్ద సైజ్ కాబట్టి ఇక్కడ రెండున్నరకు మార్క్ చేసాం, నెక్ హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ మూడు ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మనకు ఏ నెక్ అయితే కావాలనుకుంటామో ఆ నెక్ ఇందులో డ్రా చేసుకోవాలి. రౌండ్ నెక్ మార్క్ చేస్తున్నాను. ఇది ఆర్మ్ రౌండ్ అండి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిందండి, కట్ చేద్దాం.
ఈ ఆర్మ్ రౌండ్ మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, ఎనిమిది ఇంచులు వచ్చింది. ఈ ఎనిమిది ఇంచులు వచ్చిందా ఒకసారి చెక్ చేయాలి. ఈ విధంగా ఇందాక మనం మార్క్ చేసుకున్న లైన్ పైన ఇలా టేప్ పెట్టి చెక్ చేయాలి. ఎనిమిది ఇంచులు ఉందండి. ఇలా ఎనిమిది ఇంచులు రావాలి. నడుము లూజ్ ఎంత అయితే వచ్చిందో అంత ఈ ఆర్మ్ రౌండ్ చెక్ చేస్తే మార్క్ చేసుకున్న తర్వాత అంతే రావాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే ఈ ఆర్మ్ డౌన్ డౌన్ ఉంది కదండి, ఇందులో అడ్జస్ట్ చేయాలి. నాకు కరెక్ట్గా వచ్చింది కాబట్టి కట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ డాట్ ఎక్కడ మార్క్ చేయాలి, ఎక్కడ వేయాలి తెలియాలి అంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ బ్లౌజ్ వచ్చేసి ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో టక్స్ పెట్టాలండి. ఇలా టక్స్ పెట్టాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ ఎంత తీసుకోవాలి అంటే నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఏ సైజ్ వారికైనా నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఈ బ్యాక్ డాట్ కోసం ఇక్కడ వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసాం. ఆ ఎక్స్ట్రా వన్ ఇంచు ఈ బ్యాక్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. మార్కింగ్ ఇటువైపు హాఫ్ ఇంచు, అటువైపు హాఫ్ ఇంచు. వీడియో కట్ ఫుల్ చూడండి ఫ్రెండ్స్, కట్ చేయకుండా అర్థమవుతుంది. కొత్త నేర్చుకునేవారు మీ బ్లౌజ్ మీరు స్టిచ్ చే స్టిచ్ చేసుకుంటారు. ఇప్పుడే బ్యాక్ నెక్ కట్ చేయనండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఈ ఆర్మ్ రౌండ్, ఈ చంక రౌండ్ ఎంత ఉందో టేప్తో చెక్ చేద్దాం. మనము నడుము లూజ్ బట్టి బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఆర్మ్ రౌండ్ చెక్ చేసి పదిన్నర వచ్చిందండి. పదిన్నరలోంచి వన్ ఇంచు తగ్గించాలి. ఈ ఇక్కడ షోల్డర్ జెంట్స్కి ఖర్చు హాఫ్ ఇంచు పోతుంది కదండి, ఇటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు వన్ ఇంచు పోతుంది కాబట్టి పదిన్నర వచ్చింది. అందులోంచి వన్ ఇంచు తగ్గించి తొమ్మిదిన్నరకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేలా మనం హ్యాండ్స్ కోసం క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇటువైపు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, ఇటువైపు హ్యాండ్స్ కట్ చేయాలి. ఇప్పుడు ఇదిగోండి డబల్ ఫోల్డింగ్ ఉంది, ఇంకొక ఫోల్డింగ్ చేయాలి హ్యాండ్స్ కటింగ్ కోసం. ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ చేసి ఇప్పుడు ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు రావాలి. ఇలా ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు ఒకవైపు మాత్రమే మనకు జెంట్స్ పడతాయండి, ఇటువైపు పడవు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని కింద హెచ్చు తగ్గులున్నాయి కదా, ఇవి కట్ చేసుకోవాలి. ఈ స్కేల్ ఈ విధంగా పెట్టి ఇలా ఒక లైన్ డ్రా చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూద్దాం.
ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఒకటి ఈ బ్లౌజ్ కంటే హాఫ్ ఇంచు హ్యాండ్ పెంచమన్నారండి. కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచు కావాలి కదా క్లాత్, ఇదిగోండి హాఫ్ ఇంచు లైన్ డ్రా చేశాను. ఇంకా హాఫ్ ఇంచు పెంచమన్నారు, ఒక హాఫ్ ఇంచు పెంచమని అడిగినారు, అందుకే హాఫ్ ఇంచు ఇంకొక హాఫ్ ఇంచు కోసం ఈ విధంగా లైన్ డ్రా చేశాను. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి ఇలా హ్యాండ్ ఇలా పెట్టాలి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచు పెంచమన్నది హాఫ్ ఇంచు, ఖర్చుకి హాఫ్ ఇంచు ఇలా పెట్టి ఎక్కడి వరకు వచ్చింది చూడాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ ఒక లైన్ ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఖర్చు పైన ఖర్చుకి హాఫ్ ఇంచు కావాలి కదండి, పైన ఖర్చుకి హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకొని ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది చూడాలి. ఏడున్నర వచ్చిందండి. ఏడున్నర మీద ఒక పాయింట్, ఇదే ఏడున్నర ఈ లాస్ట్లో కూడా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ తీసుకోవాలండి. హ్యాండ్ డౌను మూడు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ డౌన్ ఎవరికైనా మూడు ఇంచులకు మార్క్ చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి మనము ఇక్కడ ఖర్చుకి బ్యాక్ పార్ట్ ఉపయోగించి నడుములు ఉపయోగించి హ్యాండ్స్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఖర్చుకి ఒకటిన్నర ఇంచు వదిలినాం కదా, ఇక్కడ కూడా ఖర్చుకి ఒకటిన్నరకు మార్క్ చేయాలి. ఈ విధంగా ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. హ్యాండ్ లూజు ఈ విధంగా పెట్టి ఇక్కడ వరకు వచ్చింది. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ వరకు వచ్చింది. ఇలా మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు లైన్ డ్రా చేద్దాం. ఖర్చు ఒకటిన్నర తీసుకున్నాం కదా, అదే ఒకటిన్నర ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ కోసం అండి, హ్యాండ్ షేప్ కోసము ఈ ఫోల్డింగ్ నుండి ఒకటిన్నర ఇంచుకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఈ ఒకటిన్నర ఇంచు మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఒక లైన్ డ్రా చేయాలి. ఈ ఒకటిన్నర ఇంచుకు హ్యాండ్ షేప్ కోసం ఇక్కడ ఫోల్డింగ్ నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ పెట్టాలి. ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఈ ఖర్చు మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేసి ఈ లైన్ పైనే హ్యాండ్ షేప్ అనేది తీయాలి. కొంచెం ఈ లైన్ కంటే ఇక్కడ రాగానే కొంచెం పైకి రావాలి, ఇక్కడికి రాగానే కొంచెం డౌన్ రావాలి. అంతే ఫ్రెండ్స్, హ్యాండ్స్ కట్ చేద్దాం. ఇలా టక్స్ పెట్టుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఫోల్డింగ్ ఉంది కదండి, ఇది ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇది మొత్తం ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్ వైపు లోతు తీయాలి కదా హ్యాండ్కి, ఆ లోతు ఎలా తీయాలో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర టక్స్ ఉంది కదా, టక్స్ నుండి వన్ ఇంచుకు మార్చాలి. ఏ సైజ్ వరకైనా హ్యాండ్ లోతు తీయడము ఇదే పద్ధతి, ఇలాగే తీయండి. ఇక్కడ టక్స్ ఉంది కదా ఖర్చుది, ఇక్కడ నుండి వన్ ఇంచుకు మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు టేప్తో ఈ విధంగా పెట్టి టేప్ ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసి మిడిల్లో ఇలా మార్కింగ్ పెట్టాలి. లోతు ఎంత తీయాలి అంటే ముప్పావు ఇంచు లోతు అనేది ముప్పావు ఇంచు తీయాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఈ విధంగా ముప్పావు ఇంచు లోతు తీయాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేస్తూ ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసేయాలి. ఏ సైజ్ వరకు అయినా హ్యాండ్ లోతు తీయడము ఇంతే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒకటి ఉంది కదా కట్ చేసేది, ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కూడా ఇదిగోండి ఫోల్డింగ్ పైనే కట్ చేయాలి. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే ఓపెన్స్ మనకు ఆపోజిట్లో పెట్టాలండి. ఈ బ్యాక్ పార్ట్ దీనిపైన స్ట్రేట్ కటింగ్ అయితే ఇలా స్ట్రేట్ పెట్టాలి, క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్ పెట్టాలి. మనకు వీలైనంత క్రాస్గా ఇలా పెట్టాలి. ఎంత ఈ క్లాత్లో ఎంత ఎంత క్రాస్గా వస్తే వస్తుందో చూసి ఇలా క్రాస్గా పెట్టి బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేశాక ఇప్పుడు ఇక్కడ క్లాత్ సరిపోవట్లేదు కదండి, కాబట్టి బ్యాక్ పార్ట్ తీసేస్తే నాకు నెక్ ఎక్కడ నుండి ఎక్కడ మార్క్ చేయాలో తెలియదు. కాబట్టి బ్యాక్ పార్ట్ ఉంచి ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ ఈ బ్లౌజ్కి ఏడు ఇంచులు అండి. ఈ విధంగా ఏడు ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేస్తాను. ఇది మొత్తం బ్యాక్ పార్ట్ మార్కింగ్. ఇందులో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ముందైతే నెక్ మార్కింగ్ చేద్దాం. ఏడు ఇంచులకు ఫ్రంట్ నెక్ ఏడు ఇంచులు ఉంది కాబట్టి ఏడు ఇంచులకు మార్క్ చేసాను కదా, ఏడు ఇంచులు ఇక్కడ కూడా మార్క్ చేయాలి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసి ఇక్కడ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు యాడ్ చేసి ఇక్కడ మూడు ఇంచులకు మార్క్ చేయాలి. బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా సేమ్ అంతే. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీయాలి కదండి, కాబట్టి మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఎలా అయితే ఉందో అలా ఇలా మార్కింగ్ చేయాలి. చేసి ఈ రౌండ్ తిరిగింది కదా, దీని నుండి హాఫ్ ఇంచు అనేది లోతు మార్క్ చేయాలి. టేప్తో హాఫ్ ఇంచు చెక్ చేసి మార్కింగ్ పెట్టి ఈ విధంగా హాఫ్ ఇంచు లోతు అనేది తీయాలి. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ కూడా రౌండ్ నెక్ అండి. ఈ విధంగా నెక్ అనేది మార్క్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఇది కదా, కాబట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఇందులో ముందైతే రెండు ఇంచులు తగ్గించాలి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి రెండు ఇంచులు తగ్గించాలి. రెండు ఇంచులు తగ్గించాలి. ఈ విధంగా రెండించులకి ఇలా మార్కింగ్ పెట్టాలి. ఈ చివరన కూడా రెండించులకి ఇలా మార్కింగ్ పెట్టి ఇక్కడ నుండి ఇక్కడ వరకు లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఇటువైపు one inch two inches marking పైన వన్ ఇంచు ఇలా మార్కింగ్ చేయాలి. ఇటు హాఫ్ ఇంచు మార్కింగ్ చేయాలి. ఈ రెండు ఇంచుల మార్కింగ్ కింద ఇప్పుడు మెయిన్ డాట్ కోసం అండి వన్ ఇంచ్ పైన మార్కింగ్ చేసుకోవచ్చు, లేదా మనం మెజర్మెంట్ బ్లౌజ్ నుండి ఫ్రంట్ మెయిన్ మే మెయిన్ డాట్ ఎక్కడి వరకు వస్తుందో ఇలా పట్టుకోవాలి. ఇలా మెయిన్ డాట్ ఉంది కదండి, ఇలా పట్టుకొని ఇక్కడ షోల్డర్ జాయింట్స్ మిడిల్లో పట్టుకొని ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేయాలి. కరెక్ట్ ఇక్కడ వరకు వచ్చిందండి. ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచు డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు. ఇప్పుడు దీనిపైన మెయిన్ డాట్ అనేది మార్క్ చేయాలి. ఇప్పుడు మెయిన్ డాట్ మార్క్ చేయాలంటే ఇటు నుండి రెండున్నర ఇంచులు ఒక మార్కింగ్ చేసి ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత తీసుకోవాలి వాళ్ళ బ్రెస్ట్ చూసి బట్టి తీసుకోవాలండి. చిన్న సైజ్ వారికి రెండున్నర ఇంచులు అయినా మార్క్ చేసుకోవచ్చు, పెద్ద సైజ్ వారికి మూడు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. నేను మూడు ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి మూడు ఇంచులు అండి. ఈ మార్కింగ్కు ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు. ఇప్పుడు ఈ వన్ ఇంచు మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేయాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచు అలా ఎక్స్ట్రా తీసుకోవాలండి, ఎందుకంటే మన హుక్స్ బెల్ట్ కాజు బెల్ట్ మధ్య గ్యాప్ ఎక్కువ రాదు. ఇలా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మనము ఇంతకే లైన్ డ్రా చేస్తే హుక్స్ బెల్ట్ కాజు బెల్ట్ మధ్య ఎక్కువ గ్యాప్ వస్తుందండి. అందుకని ఈ విధంగా ఎక్స్ట్రా హాఫ్ ఇంచు తీసుకోవాలి ఏ సైజ్ వారికైనా. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు డాట్స్ మార్క్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. డాట్ ఈ బ్లౌజ్ డాట్ వచ్చేసి పొడవు మూడు ఇంచులు. ఇప్పుడు వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాం కదా, హైట్ కూడా ఈ బ్లౌజ్కి మూడు ఇంచులు. ఈ విధంగా డాట్ రెండున్నర ఇంచులు బ్లౌజ్ హైట్ తక్కువ ఉంటే రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంటే మూడు ఇంచులకి మార్క్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ రెండవ డాటు రెండవ డాట్ ఎలా మార్క్ చేయాలంటే నెక్ దగ్గర హాఫ్ ఇంచు క్లాత్ వదలాలి. వదిలే విధంగా టేప్ పెట్టి ఇది ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు టేప్ ఇలా ఫోల్డ్ చేసి ఇలా మధ్యలో మార్కింగ్ చేయాలి. రెండవ డాటు రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు రెండవ డాటు వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు తీసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మూడవ డాట్, ఈ టూ డాట్స్ మార్క్ చేస్తే మూడవ డాట్ ఇక్కడ వస్తుంది, మనకు తెలిసిపోతుంది. ఈ మూడవ డాటు ఈ ఇది ఉంది కదండి మిడిల్లో, ఈ మిడిల్లో ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్కి స్ట్రేట్గా కాకుండా కార్నర్ నుండి హాఫ్ ఇంచు యువతలకి ఈ విధంగా కార్నర్ నుండి హాఫ్ ఇంచు యువతలకి ఈ విధంగా లైన్ డ్రా చేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మూడవ డాటు మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఏ సైజ్ వరకైనా మూడవ డాటు మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచు. ఈ విధంగా డాట్స్ అనేది మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా టక్స్ పెట్టుకోవాలి. మనకి ఎక్కడెక్కడ డాట్ కోసం మార్క్ చేసామో అక్కడ టక్స్ పెట్టుకోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఏ ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దామండి.